మద్యపానాన్ని ప్రోత్సహిస్తున్న పెద్దల్ని, ప్రభుత్వాన్ని, అమ్ముతున్న వాళ్ళని వదిలేసి మద్యపానాన్ని వినియోగిస్తూ రాష్ట్రానికి ఆదాయం పెంచుతున్న వినియోగదారుల మీద ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తున్న ఇబ్బందులు ఒకసారి మీ దృష్టికి తీసుకురావాలని మీ ముందుకు వచ్చాను. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు శంకర్రావు గారు. ఈయన పలాస కాశీబుగ్గకి సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. ఈయన కెరియర్లోని వచ్చిన మొదట్లోనే రెండుసార్లు శ్రీకాకుళంలోనే సస్పెండ్ అయ్యారంటే ఈయన క్యారెక్టర్ గురించి నేను మీకు చెప్పక్కర్లేదు. ఇలాంటి సిఐ శంకర్రావు గారిని మా పలాస పశువుల మంత్రి గారు ఏరి కోరి, ఎందుకంటే పశువుల మంత్రి గారే ఒక క్రిమినల్, నాలుగు క్రిమినల్ కేసులున్న ఎలక్షన్ అఫిడవిట్లోనే నాలుగు క్రిమినల్ కేసులున్న క్రిమినల్ గారు ఈయన్ని ఏరి కోరి తెచ్చుకున్నారు. వచ్చినప్పటి నుంచి ఈయన చేస్తున్న పనులు ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి తక్కువ, పలాస పశువుల మంత్రి గారికి కమిషన్ ఏజెంట్గా, కలెక్షన్ బ్రోకర్గా పనిచేస్తున్నారు. ఇదన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మద్యాన్ని ఒక గంటకి పది కోట్లు అమ్మమని స్వయాన చీఫ్ సెక్రటరీ గారు ఆ కిందున్న ఐఏఎస్ ఐపీఎస్ఎల్లు ఈరోజు వాటిని పెంపొందిస్తుంటే, నిన్న రాత్రి పలాసలో ఇంటిలో మద్యం తీసుకొని కొంతమంది Telugu Desam పార్టీ కార్యకర్తలు ఒక హోటల్కి భోజనం చేయడానికి వెళ్తే పక్క పక్కన Telugu Desam YCP వాళ్ళు అందరూ తాగి ఉన్నా కూడా పశువుల మంత్రి గారి మీద విమర్శలు చేశారన్న ఒక్క నెపంతో సదరు సిఐ శంకర్రావు గారు నిన్న రాత్రి Telugu Desam కార్యకర్తల్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం జరిగింది. ఫోన్ చేసి అడగటానికి కూడా ఆయన కనీసం రెస్పాన్స్ లేదు. ఇతర కొంతమంది పోలీస్ ఆఫీసర్లతో మాట్లాడాను, ఒకవేళ తాగి బయటకు వస్తే దానికి పనిష్మెంట్ ఏంటండి అని, ఫైవ్ హండ్రెడ్ ఫైన్ వేసి వదిలిపెట్టాలి మేడం అని. కానీ సదరు సిఐ శంకర్రావు గారు ఆ Telugu Desam కార్యకర్తలందరినీ పోలీస్ స్టేషన్లో రాత్రి అంతా ఉంచి ఉదయం నాలుగున్నర వరకు ఉంచి వాళ్ళని ఈరోజు బయటికి పంపించారు. ఈరోజు అడుగుతుంది ఏంటంటే, తాగుతున్న వీళ్ళ మీద ఇలాంటి పనిష్మెంట్స్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్లకి మరి ఆ తాగుడిని ఈరోజు ప్రోత్సహిస్తున్న ప్రభుత్వ అధికారులు, మిగతా అధికారులు కనిపించట్లేదా అని. ముఖ్యంగా పెద్దలు డీజీపీ సవాంగ్ గారికి ఒక ప్రశ్న. ఈరోజు మిమ్మల్ని గారు అని సంబోధిస్తున్నామంటే మా తల్లిదండ్రులు మాకు నేర్పించిన సంస్కారంతో పాటు మీరు కూర్చున్న పదవికి రాజ్యాంగం కల్పించిన గౌరవం. రాష్ట్రంలో మీరు డీజీపీగా ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి ఎన్నెన్ని అక్రమాలు జరుగుతున్నా కళ్ళు మూసుకుని ఉంటున్నారు.
ఈ సిఐ గారి మీద ప్రతిరోజు మీరు చేస్తున్న అన్యాయాలు, అక్రమాల గురించి అక్కడ లోకల్ ఆఫీసర్లకి కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాము. ఎటువంటి స్పందన లేదు. ముఖ్యంగా మా డివిజన్కి డిఎస్పీగా పనిచేస్తున్న శివరామరెడ్డి గారిని కడప నుంచి ప్రత్యేకంగా శ్రీకాకుళం జిల్లాలో Telugu Desam పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని ఎలా హింస పెట్టాలని ట్రైనింగ్ ఇచ్చి తీసుకొని వచ్చారండి. ఎందుకు చెప్తున్నానంటే డీజీపీ శివరామరెడ్డి గారికి చాలా ఇష్టమైన section three not seven, attempt to murder. ఎవరేమి మాట్లాడినా ఒక కార్యకర్త దగ్గర నుండి రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారి వరకు అందరి మీద త్రీ not seven పెట్టి ఆయన అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఇన్ని అక్రమాలు జరుగుతున్నాయి. మీ అందరికీ ఇంకొక విషయం కూడా ఈ సందర్భంగా గుర్తు చేయాలి. ఈ సంవత్సరం జనవరి నెలలో పలాసలోని వినోద్ అనే వ్యక్తిని పశువుల మంత్రిని సోషల్ మీడియాలో ప్రశ్నించారనే ఒకే ఒక కారణంతో ఇదే సిఐ శంకర్రావు గారు గూండాలను తీసుకుని వెళ్ళి అర్ధరాత్రి ఆ వ్యక్తి మీద దాడి ఎదురుగా ఉండి చేయించి మరీ అబ్బాయిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టారు. హెబియస్ కార్పస్ కింద వాళ్ళ మీద మేము ప్రొసీడ్ అవుతున్నామని సంగతి తెలిసి పోలీస్ డిపార్ట్మెంట్ అనుకుంటే ఎలాంటి అన్యాయమైన అమాయకుల మీద ఎలా మోపుతుందో ఇదొక ఉదాహరణ. రెండు బాటిల్స్ తీసుకొచ్చి అసలు తాగుడే అలవాటు లేని వ్యక్తి దగ్గర దొరికాయని మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళేసరికి ఆ వ్యక్తిని తీసుకొని వెళ్ళి పాతపట్నం జైల్లో పెట్టారు. అప్పల్ రాజు గారికి ఏ Telugu Desam కార్యకర్త ప్రశ్నించినా వాళ్ళ ఇళ్ల మీద దాడులు చేయడం ఈ సిఐ గారికి ఒక అలవాటు. రాత్రి కూడా వాళ్ళేం తప్పు చేయకపోయినా అది ఫైన్తో కొట్టివేసే ఒక నేరం అనుకుంటే వాళ్ళని తీసుకెళ్లి స్టేషన్లో పెట్టి మేము ముందు జాగ్రత్తగా Telugu Desam క్యాడర్ని అందరినీ అక్కడ పంపించకపోయింటే మా పలాసలో దొరికే ప్రతి నల్ల మందులు కూడా మా Telugu Desam కార్యకర్తల ఇళ్లల్లోనే పెట్టేంత ఘనుడు ఈ సిఐ శంకర్రావు గారు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఈ సందర్భంగా ఒక మనవి, ఇప్పటికే మీరు చేస్తున్న పనుల వల్ల రాష్ట్రంలో ప్రజల్లో మీ డిపార్ట్మెంట్ మీద గౌరవం పోయింది, మీ డిపార్ట్మెంట్ అంటే భయం కూడా పోయింది. పలుమార్లు ఈ సిఐ శంకర్రావు గారి గురించి నేను కంప్లైంట్స్ ఇస్తూనే ఉన్నాను. ఒక అప్పల్ రాజు గారికి ఒక ఏజెంట్ బ్రోకర్గా తయారవుతూ ఈవెన్ సంస్థాగత ఎన్నికల్లో కూడా కౌంటింగ్ హాల్స్లోకి వెళ్ళి అక్కడ మొబిలైజ్ చేసి మనుషుల్ని మోటివేట్ చేస్తున్నారు. డిఎస్పీ గారికి చెప్పినా ఫలితం లేకపోతుంది, అక్కడున్న ఎస్పీ అమిత్ గారికి చెప్పినా ఫలితం లేకపోతుంది. రాత్రి పది గంటల నుంచి మా కార్యకర్తలను ఇబ్బంది పెడుతుంటే ఒక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా డి ఎస్పీ గారికి ఎన్నిసార్లు ఫోన్ చేశానో నాకు తెలుసు. అక్కడి నుంచి వచ్చిన మెసేజ్ ఏమన్నా ఇబ్బంది ఉంటే టెక్స్ట్ చేయండి అని రాత్రిపూట మెసేజ్ వస్తుంది. ఏం టెక్స్ట్ చేయాలండి మేము? ఇదా మీరు మాకు ఇస్తున్న ప్రొటెక్షను? ఈరోజు నిజంగా తాగే వాళ్ళ మీద మీరు ఇలాంటి పనిష్మెంట్స్ వేయదలుచుకుంటే ఆ తాగుణ్ణి సపోర్ట్ చేస్తున్న ఈ తాగుణ్ణి ఈరోజు రాష్ట్రానికి ప్రథమ ఆదాయ వనరుగా మార్చిన జగన్మోహన్ Reddy గారిని లోపలేసే దమ్ముందా మీకు? గంటకి పది కోట్లు సేల్స్ జరగాలని స్వయాన చీఫ్ సెక్రటరీ చెప్తున్నారు, ఆయన్ని కూడా లోపలేస్తారా?
ఈరోజు మీకున్న రూల్స్ అన్ని Telugu Desam కార్యకర్తల్ని అక్రమంగా అన్యాయంగా లోపల పెట్టడానికేనా? ఎంతకాలం భరించాలి మేము ఇది? దయచేసి మరొక్కసారి చెప్తున్నాను, పదవిలోకి రావడానికి జగన్మోహన్ Reddy గారికి Andhra లో అక్క చెల్లెమ్మలందరికీ చెప్పిన మాట మద్యపాన నిషేధం. మరి ఆ అక్క చెల్లెమ్మలకి ఈరోజు మొహం చూపించగలరా? మద్యాన్ని తాగుతున్న వాళ్ళ మీద తప్పుడు కేసులు పెడతారా? మీరు చేస్తుందేంటి, చెప్తుందేంటి? మీకు ఆదాయం ఏమో మద్యం ద్వారా కావాలి. మద్యం తాగుతున్న వినియోగదారులకి మీ పోలీసుల ద్వారా ఈరోజు హెరాస్మెంట్స్. మీరు చేస్తున్న పనులకి చెప్తున్న దానికి ఎక్కడైనా పొంతన జరుగుతుందా? దయచేసి డీజీపీ పదవిలో ఉన్న సవంగ గారికి మరొక్కసారి విన్నవిస్తున్నాను, మా పలాస కాశీబుగ్గలో ఉన్న సిఐ శంకర్రావు గారు మాత్రం ఏ మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవాన్ని పక్కన పెట్టి అక్కడున్న పశువుల మంత్రికి ఒక కమిషన్ బ్రోకర్గా పనిచేస్తున్నారు. మీరు ఇలాగే ఆయన్ని వదిలేస్తే మాత్రం పలాసలో ఆయన మీద తిరుగుబాటు మాత్రం మొదలవుతుంది ఖచ్చితంగా. దయచేసి నిన్న జరిగిన విషయాల్లో తప్పు ఎవరిది కనుక్కొని ముఖ్యంగా వినియోగదారుల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టకుండా మీరు జాగ్రత్తలు తీసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.